జగన్మోహన్ రెడ్డి నిజంగా తప్పు చేశారు. మనుషులు నిజంగా ఇంత నీచంగా ఉంటారా అనేది కొందరిని చూస్తే క్లియర్గా అర్థమవుతుంది. గతంలో ఒక పెద్ద ఆయన టాలీవుడ్ ప్రముఖులందరినీ అవమానించారు, జగన్మోహన్ రెడ్డి గారు అవమానించారు. టాలీవుడ్ పెద్ద పెద్ద అగ్ర హీరోలు, పెద్ద పెద్ద నిర్మాతలు అందరూ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్తే జగన్మోహన్ రెడ్డి గారు సరిగ్గా వాళ్ళని రెస్పెక్ట్ చేయలేదు, ఆదరించలేదు అని చెప్పి ఒక ప్రముఖ పెద్ద ఆయన, సినీ పెద్ద ఆయన కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ లో జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కారు. మరి అదే పెద్ద ఆయన ఇప్పుడు ఈనాడు ఎందుకు సైలెంట్ గా ఉన్నాడు అనేది అర్థం కాని విషయం. ఇందులో అర్థం కానిదంటూ ఏమీ లేదు, సింపుల్ లాజిక్ ఇది. ఆ పెద్ద ఆయన ఎవరో కాదు, మురళీమోహన్ గారు. ఆ మురళీమోహన్ గారు tdp మినిస్టర్ గా ఉన్నారు. 2019లో ఆయన tdp కి సపోర్ట్ చేశారు. దాని తర్వాత 19లో tdp కి సపోర్ట్ చేశారు, కానీ tdp ఓడిపోయింది. అప్పటి నుంచి ఆయన సైలెంట్ అయ్యారు. సైలెంట్ అయ్యడం అంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదైనా ఛాన్స్ వస్తే విషం కక్కడం, ఈ విధంగా మనం చూసాము. మరి రీసెంట్ గా రేవంత్ రెడ్డి గారి దగ్గరికి సినీ అగ్ర హీరోలందరూ, నిర్మాతలందరూ కలిసి రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం వెళ్తే రేవంత్ రెడ్డి గారు ఆయన బంగ్లాకి పిలిపించిన తర్వాత దాదాపు 2 గంటల సేపు వాళ్ళు సినీ నిర్మాతలు, అగ్ర హీరోలు అందరూ వెయిట్ చేయడం జరిగింది. దాని తర్వాత రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత రేవంత్ రెడ్డి గారు బంగ్లాలో కానీ ఎక్కడ కూర్చోపెట్టకుండా బంగ్లా బయట గార్డెన్ లో కుర్చీలు వేసుకొని ఆయన వాళ్ళ మధ్యలో ఈయన కాలు పైన కాలు వేసుకొని యాటిట్యూడ్ చూపించడం జరిగింది. సో మరి ఇదే అవమానం రేవంత్ రెడ్డి గారు ఏ విధంగా అవమానించారు అనేది క్లియర్ గా తెలుస్తుంది. మరి దీని మీద మురళీమోహన్ గారు ఎందుకు స్పందించలేదు అని చెప్పి ఇప్పుడు రీసెంట్ గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి అభిమాని అనుకుంటా ఆయన మురళీమోహన్ గారికి ఫోన్ చేయడం, ఆ కన్వర్సేషన్ అంతా ఒక ఆడియో లీక్ అనుకోండి, ఆడియో ఎలా ఏదో విధంగా బయటికైతే వచ్చింది. ఆ ఆడియో ఒకసారి వినండి.
నమస్తే సార్, నా పేరు మనోహర్ అండి.
ఆ,
సార్ చిన్న ఇదండి, మొన్న రేవంత్ రెడ్డి గారి దగ్గరికి నిర్మాతలంతా వెళ్ళారు కదా సార్.
ఆ,
వాటి మీద మీరు ఎక్కడన్నా ఇంటర్వ్యూ అన్నా ఇచ్చారండి దాని మీద?
లేదే.
అంటే జగన్ గారి మీద అప్పుడు కొద్దిగా డిస్రెస్పెక్ట్ చేశారు అని చెప్పారు కదా.
ఆ?
జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళినప్పుడు వాళ్ళు సరిగ్గా ట్రీట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి సినిమా వాళ్ళని అన్నారు కదా అప్పుడు.
అవును, అవునండి.
అంటే ఇప్పుడు మరి రేవంత్ రెడ్డి గారు కూడా అసలు ఇల్ ట్రీట్ చేయటమే కదా సార్ అది.
నాకు అసలు అవన్నీ నాకు సంబంధం లేదండి. ఇప్పుడు సినిమాల్లో గురించి నేను అది ఆలోచించట్లేదు, సినిమాల్లో లేను కూడా ఇప్పుడు.
కరెక్టేనండి, కానీ మీరు ఇంటర్వ్యూస్ మాత్రం ఇస్తానే ఉన్నారు కదండి జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకంగా.
వ్యతిరేకంగా అంటే ఉన్నాయి చెప్తాను, కానీ ఎప్పుడైనా నేను వ్యతిరేకంగానే ఆయన నా పార్టీ కాదని పోయినాయి నేను చెప్పను కూడా.
అదే అలా కాదు సార్, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి మీద ఎందుకు మాట్లాడట్లేదు మరి? ఇప్పుడు
రేవంత్ రెడ్డి గారితో నేనేం ఇది ఏం జరిగిందని ఆయన ఫిల్మ్
వాళ్ళు గార్డెన్ లో కూర్చోబెట్టారు కదా సార్, తీసుకెళ్లి లాన్ లో కూర్చోబెట్టి మీటింగ్ పెట్టారు.
ఏమండి, నాకు అవన్నీ తెలియదు. నా బిజీల్లో నేనున్నాను.
ఆ,
I leave, please leave me.
Okay ఓకే సార్.
నాకు సంబంధం లేదని.
ఈ ఆడియో విన్న తర్వాత క్లియర్ గా అర్థమవుతుంది మురళీమోహన్ గారి ద్వంద్వ వైఖరి. మురళీమోహన్ గారు ఆ ఆడియోలో ఏమన్నారంటే, నేను ఇప్పుడు రాజకీయాలకి దూరంగా ఉంటున్నాను, ఫిల్మ్ ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నాను అని చెప్పి ఆయన ప్లీజ్ లీవ్ మీ అని చెప్పి ఆయన తప్పించుకోవడం జరిగింది. మరి ఆ అభిమాని ఎక్కడి వ్యక్తో, ఏ ఊరికి సంబంధించిన వ్యక్తో కానీ చాలా మంచిగా మురళీమోహన్ గారిని మర్యాద పూర్వకంగా అడిగాడు. సార్, మీరు గతంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కారు కదా, ఆరోపణలు చేశారు కదా, సినీ ప్రముఖులు అవమానించారు అని. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు ఏకంగా డైరెక్ట్ గా అదే చేశారు కదా, మరి ఇప్పుడు మీరు ఎందుకు స్పందించట్లేదు అంటే, నేను రాజకీయాలకిను సినీ ఇండస్ట్రీకి దూరంగా ఉంటున్నాను అని చెప్పి ప్లీజ్ లీవ్ మీ అని చెప్పడం జరిగింది. మరి గతంలో ఇదే మురళీమోహన్ గారు సినిమా ఇండస్ట్రీ మీద ప్రేమతో, సినిమా వాళ్ళ మీద ప్రేమతో నేను మాట్లాడాను, ఎటువంటి రాజకీయ ఉద్దేశం లేదు అని చెప్పి అప్పటిలో మురళీమోహన్ గారు దాన్ని కవరింగ్ చేసుకున్నారు. మరి మురళీమోహన్ గారికి ఒక ఫేమ్ అంటూ వచ్చింది. మురళీమోహన్ గారి ప్రెజెంట్ ఏంటి అనేది ఆయన అంతా కూడా సినీ ఇండస్ట్రీకి సంబంధించిన వ్యక్తి. సో అటువంటి సినీ ఇండస్ట్రీ మీద ప్రేమ సడన్ గా చచ్చిపోయిందా, లేక సినీ ఇండస్ట్రీ పేరు పెట్టుకొని రాజకీయ కోణంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద విషం కక్కాలి, జగన్మోహన్ రెడ్డి గారిని ఏదో విధంగా న్యూస్లోకి తీసుకొచ్చి ఆయన బ్యాడ్ చేయాలి అని చెప్పి ఆ విధంగా మురళీమోహన్ గారు ఆలోచించారు అనేది క్లియర్ గా అర్థమవుతుంది. ఇక్కడ నా పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి నిజంగా తప్పు చేశారు. సినీ ఇండస్ట్రీ వాళ్ళని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలి. జగన్మోహన్ రెడ్డి గారు ప్రేమతో, అభిమానంతో చిరంజీవి గారిని, వాళ్ళ మిస్సెస్ గారిని ఇంటికి తీసుకొచ్చి స్వయంగా వాళ్ళ డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టుకొని భారతమ్మ గారితో వడ్డించిన తర్వాత, అన్న మీకు ఏం కావాలో అడగండి అన్న, సినిమా ఇండస్ట్రీ కోసం నేను చేసి పెడతాను, మీ ఇండస్ట్రీ అంతా వైజాగ్కి రండి అన్నా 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 అని చెప్పి మర్యాద ఇస్తుంటే వీళ్ళకి అన్నకే బ్యాండ్ వేశారు సినీ ఇండస్ట్రీ వాళ్ళు. సినీ ఇండస్ట్రీ వాళ్ళకి రేవంత్ రెడ్డి గారు కరెక్ట్ గా గుణపాఠం చెప్పారు. ఎవరిని ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టారు. ఈ విషయంలో మాత్రం నా దృష్టిలో జగన్మోహన్ రెడ్డి గారు అతిగా మంచికెళ్ళి ఆయన తప్పు చేశారని చెప్పి నా ఒపీనియన్. ఎందుకంటే ముఖం మీద మేకప్ వేసుకున్న వాడితో చాలా జాగ్రత్తగా ఉండాలి. ఏ టైంలో ఎప్పుడు ఏ విధంగా రంగులు మారతారో ఎవరికి తెలియదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు సినీ ఇండస్ట్రీ విషయంలో ఎక్కువగా అభిమానం చూపించి, ఎక్కువగా ఆప్యాయత చూపించి అన్నా అన్నా అని చెప్పి తప్పు చేశారని చెప్పి నా ఒపీనియన్. Thank you.